Hey guys, welcome to my channel Cheerful Hearts.
ఒకానొక గ్రామంలో ఒక దొంగ గుడిలోని గంట దొంగలించి అడవిలోకి పారిపోయాడు. ఊళ్ళో వాళ్ళంతా దొంగ వెంట పడ్డారు. పరిగెత్తుతుంటే గంట చప్పుడు అవుతుంది కదా, పట్టుబడిపోతాడేమో అన్న భయంతో గంట అడవిలో దాచేసి తను దాక్కున్నాడు. దొంగ దొరకకపోయేసరికి ఊళ్ళో వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. మళ్ళీ గంటతో పాట్లు ఎవరు పడతారనుకుని దొంగ కూడా గంటని అడవిలోనే వదిలేశాడు. కాలక్రమేణా ఈ సంఘటన అందరూ మర్చిపోయారు. ఒకరోజు సాయంత్రం పూట హఠాత్తుగా గంట మోగడం మొదలెట్టింది. అడవిలోంచి గంట చప్పుడు గ్రామంలోకి వినిపించింది. గ్రామస్తులంతా భయపడ్డారు. గంట కొడుతుంది ఎవరు అని ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. చివరికి సమాధానం తోచక అడవిలో ప్రేతాలున్నాయని, అవే గంట కొడుతున్నాయని ఒక ఆధారం లేని పుకారు మొదలయ్యింది. గ్రామంలో వాళ్ళు భయపడి అడవి వైపు వెళ్ళడం మానేశారు. కానీ ఇది ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే పాతకాలంలో ఇప్పుడు దొరికినంత సులువుగా అన్నీ దొరికేవి కావు. పొయ్యిలోకి కట్టెలు కావాలన్నా, వేటాడాలన్నా, చేపలు పట్టాలన్నా, వేరే గ్రామాలకు వెళ్ళాలన్నా అడవిలోంచి వెళ్ళక తప్పదు. ఇలా గంట కొడుతున్న ప్రేతాలకు భయపడి అడవిలోకి వెళ్ళకపోతే గ్రామస్తులకు ఇవన్నీ ఉండవు. అది ఇబ్బందే కదా. మాటి మాటికి గంట వినిపించడం ఒక సాధారణ విషయం అయిపోయింది. గంట మోగినప్పుడల్లా ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోలేనంత భయం. తట్టుకోలేక కొంతమంది గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఒకరోజు గంట చప్పుడు వినిపిస్తుంటే ఒక అవ్వ, అసలు గంట ఎవరు కొడుతున్నారు? ప్రేతాలున్నాయంటే నేను నమ్మను అనుకుంది. అడవిలోకి వెళ్ళి చూద్దామనుకుంది. మర్నాడు అలాగే వెళ్ళి చూసింది. గంట చప్పుడు ఎటువైపు నుండి వస్తుందో పరిశీలించి అటువైపు వెతికింది. కొంతసేపటికి చూసిన దృశ్యానికి పడి పడి నవ్వడం మొదలెట్టింది. గంట ఒక చెట్టు మీద వేలాడుతుంది. ఆ చెట్టు మీద బోలెడన్ని కోతులు ఉన్నాయి. గాలి తగిలినా కోతి తగిలినా గంట ఊగి కొట్టుకుంటుంది. అవ్వ నవ్వుకుంటూ తిరిగి గ్రామంలోకి వెళ్ళింది. వెళ్ళి ఊరి పెద్దను కలిసి, నాకు ఈ గంట బాధ నుంచి విముక్తి ఎలా చెందాలో ఒక ఉపాయం తట్టింది. దానికి నాకు కొంత సామాగ్రి కావాలి. మీరు కొంత డబ్బు ఇప్పిస్తే నేను ఈ సమస్యను పరిష్కరిస్తాను. ఇంకా ఎవ్వరూ మన గ్రామం వదిలి పోనవసరం లేదు అని చెప్పింది. ఊరి పెద్ద ఆ అవ్వకి యజ్ఞమో నోమో పూజో అలాంటిదేదో తెలుసేమో అనుకుని కొంత డబ్బు ఇచ్చి పంపించాడు. ఆవిడ ప్రయత్నం ఫలించాలని, ఊరికి మంచి జరగాలని దేవుడికి మొక్కుకున్నాడు. మర్నాడు అవ్వ తన పెద్ద కొడుకుని వెంట పెట్టుకుని బజారులోకి వెళ్ళి అరటిపళ్ళు, మామిడి పళ్ళు, వేరుశనగ పల్లీలు కొనుక్కుంది. విషయం చూసిన వాళ్ళంతా అవ్వ ఏ పూజ చేస్తుందో అనుకున్నారు. అవ్వ తన కొడుకు ఇద్దరూ సామాన్లు తీసుకుని అడవిలోకి వెళ్లారు. ఊరిలోని వాళ్ళు ఊపిరి బిగించుకుని అడవి అంచున ఎదురు చూశారు. అడవిలో అవ్వ కోతులకు పళ్ళు పల్లీలు చూపించింది. అవి చూసిన కోతులు చెట్టు దిగి పళ్ళు తినడం మొదలెట్టాయి. చటుక్కున కుర్రాడు చెట్టు ఎక్కి గంట తీసుకుని దిగిపోయాడు. అవ్వ కుర్రాడు గంటతో సహా తిరిగి ఊళ్ళోకి వచ్చారు. ఏమవుతుందో అని ఆత్రంగా ఎదురు చూస్తున్న గ్రామస్తులు నవ్వుకుంటూ తిరిగి వచ్చిన వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు. అవ్వ జరిగిందంతా చెప్పింది. ఊళ్ళో వాళ్ళు ఆమె ధైర్య సాహసాలని, తెలివితేటలని మెచ్చుకున్నారు. అనవసరంగా ఇంతకాలం మూఢ నమ్మకాలతో, అపోహలతో అనవసరంగా ఇబ్బంది పడ్డామే అని అనుకున్నారు. అప్పటి నుంచి గ్రామంలో అందరూ చాలా ప్రశాంతంగా ఉన్నారు.
Thanks for watching, guys. Please like, share and subscribe to my channel.